జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి బీసీలు వాళ్ళు ఏ పార్టీ అయినా పర్వాలేదు, బీసీలకు అత్యధికంగా ఓట్లేసి బీసీలను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సర్పంచ్ ఎన్నిక అనేది రెడ్లకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. వాళ్లకు ఓట్లలో గెలిచే చేతగాక, వాళ్ళకు దగ్గర ఓట్లు లేక మ్యానిపులేషన్ ఎట్లా చేస్తారు, రెడ్లు ఎట్లా తమ వర్గాల కోసం పనిచేస్తారో ఒక ఉదాహరణ ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చిన షేర్గూడ నుంచి మన శంకర్పల్లి మండలం షేర్గూడ గ్రామానికి చెందినటువంటి బీసీగా పోటీ చేసినటువంటి అభ్యర్థిని ఎంత చాకచక్యంగా మ్యానిపులేట్ చేసిరో ఒకసారి చూద్దాం. ఒకసారి రండి, మీరు రండి. మైకి రైట్. షేరిగూడ గ్రామ పంచాయతీ ఎన్నికల గురించి వాళ్ళొక రిప్రజెంటేషన్ తీసుకొని వచ్చారు. సో మీరేనా పోటీ చేసిందన్నా?
అవునన్న, మా భార్య పోటీ చేసి.
మీ పేరేంది? మీ పేరేందన్నా?
నా పేరు శ్రీనివాస్ అన్న,
శ్రీనివాస్. మీ కాస్ట్ ఏందన్నా?
బీసీ కుర్మా.
బీసీ కుర్మ. కుర్మ నుంచి నువ్వు పోటీ చేసినావు.
అవును, సేరిగూడ గ్రామ panchayat, Shankarpally mandal, Rangareddy district, Chevella constituency.
మీ ఊరే ఊరు? Right. అయితే మీ ఊర్లో మన బీసీల ఓట్లు ఎన్ని ఉంటాయి, రెడ్ల ఓట్లు ఎన్ని ఉంటాయి?
రెడ్లై వచ్చేసి 120 ఓట్స్ అన్న, బీసీలై వచ్చేసి 700 చేంజ్ ఉంటాయి.
700 ఉంటాయి. ఇప్పుడు చెప్పి ఏం జరిగింది?
యాక్చువల్గా ఏం జరిగిందంటే మా ముగ్గురం పోటీలో ఉన్నాము, ఇద్దరం బీసీలము, మాజీ సర్పంచ్, ఇంతకుముందు సత్యనారాయణ గంగాభవాని, ఉప సర్పంచ్ వచ్చేసి ఇంద్రసేనారెడ్డి, అంటే నివేదిత ఇంద్రసేనారెడ్డి, నేను వచ్చేసి మౌనిక శ్రీనివాసు, ముగ్గురం పోటీలో ఉన్నాము. పోటీలో ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే యాక్చువల్గా ఎలక్షన్ కమిషనర్ ఆఫీసర్ ప్రకారము మన దగ్గరికి అనేది రిలేషన్షిప్ అనేది ఎవరు ఉండకూడదు. వాస్తవానికి అంటే ఎలక్షన్ ఆఫీసర్గా ఎవరు రిలేషన్షిప్లో రాకూడదు.
రైట్, నేను క్లారిటీగా చెప్తా. ఈయన ఎన్నికల్లో పోటీ చేసిండు. పోటీ చేయగానే అక్కడ ఎన్నికల ఈ ఊరికి ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఎవరు నేర్పించిర్రంటే ఎవరైతే రెడ్డి క్యాండిడేట్ నిలబడ్డారో వాళ్ళ చుట్టాన్ని నేర్పించారు.
Sister, own sister,
సొంత చెల్లని ఎన్నికల అధికారిగా వేయించారు. దానికి సంబంధించినటువంటి ఆధారం ఈ దొంగ ఓట్లే.
దొంగ ఓట్లు.
ఎన్ని రకాలుగా మ్యానిపులేట్ చేసిరో మనం చూడొచ్చు. ఇగో
అవును,
ఈమె ఎన్నికల అధికారిగా వచ్చింది. ఇగో ఈమె నిలబడ్డది, ఎలక్షన్లో నిలబడ్డది.
ఈమె క్యాండిడేట్ నామినేషన్ రోజు వచ్చింది.
ఈ నామినేషన్ రోజు కూడా వచ్చి వాళ్ళకి మద్దతు చేసింది. ఆమె అధికారిగా, ఎన్నికల అధికారిగా ఆ షేరిగూడకు వచ్చింది. ఆ ఊర్లో ఉన్నటువంటి ముసలోళ్ళ ఓట్లు ఉంటాయి కదా, ముసలోళ్ళ ఓట్లన్నీ ఈమెనే వేసింది. ఎవరికి వేస్తుండొచ్చు ఓటు?
తిట్టడం కూడా జరిగిందన్న.
రెండోది ఆమెకు అక్కడ డ్యూటీ వేయడానికే లేదు. వేసిన తర్వాత వాళ్ళందరూ కలిసి ఈ అగ్రవర్ణాలంతా కలిసి ఆడ డ్యూటీ వేసి ఒక రెడ్డిని గెలిపించడానికి, ఇద్దరు బీసీ బిడ్డల్ని ఓడించడానికి, సరే మా బీసీ బిడ్డలలో ఏ బీసీ బిడ్డ గెలిచినా మాకే ఇబ్బంది లేకపోతుండే, కానీ దొంగతనంగా కేవలం 17 ఓట్ల తేడాతో ఓడిపోయిండు. 17 ఓట్ల తేడాతో ఓడిపోయిండు. ఈ విషయం ఎట్లా బయటపడ్డది?
యాక్చువల్గా మేము అనుకోలే వాళ్ళ సిస్టరు అంట అని చెప్పి మేము కూడా అనుకోలే, ఎందుకంటే టోటల్గా స్క్రాప్ తోటి కట్టుకున్నది కాబట్టి గుర్తుపట్టడానికి ఆప్షన్ లేకుండే.
గుర్తుపట్టచ్చు.
మేము యాక్చువల్గా ఏజెంట్లను కూడా ఉంచమంట అని చెప్పి కొట్లాడినాము. అప్పటికి దొంగ ఓటు ఏపీమంట అని చెప్పి దొంగ అంటే కొంతమందిని పంపించారు. ఎంతమందిని పంపించారో తెలియదు. లాస్ట్కి ఒక ఆయన దొరికేసరికి మేము అప్పటికి ఇష్యూ చేసినాము. ఇష్యూ చేస్తే అప్పటికి ఎస్ఐ వచ్చారు, సిఐ గారు వచ్చారు, ఏసీబీ కూడా వచ్చారు. అప్పటికి మేము కౌంటింగ్కు రాము, ఆపేసేయండి, రీఎలక్షన్ పెట్టండి అంటని చెప్పి కొట్లాడితే అట్లా కాదు ఇలా కాదు, మీరు వచ్చినా రాకున్నా కానీ మేము అందరిని పిలిచి బయట చూయించాయి సార్, మేము కౌంటింగ్ చేస్తాము అంటానంటే సరే అని చెప్పి కౌంటింగ్ ఒప్పుకున్న తర్వాత కూడా కౌంటింగ్ ఇప్పుడు సీల్ వేసినప్పుడు ఏజెంట్లు ఉంటారు, మళ్ళీ మీరు రీసీల్ తీసేటప్పుడు ఏజెంట్లను పెట్టి తీయాలి.
అవును, సీల్ తీసేటప్పుడు అవును.
కానీ ఒక్క ఏజెంట్ను కూడా పిలవలేదు. ఒక్క ఏజెంట్ క్యాండిడేట్లను పిలిచారు. క్యాండిడేట్లు అనేది బయట ఉంటారు, ఎందుకంటే కౌంటింగ్లో కూర్చున్నప్పుడు ఉండేది ఏజెంట్లు. ఏజెంట్లను పిలిపించి సీల్ తీయండి, ఏం సీల్ వేశారో మాకైతే తెలియదు కదా అంటే ఏజెంట్లను మేము పిలవము, రూల్స్ మారినాయి అంట అని చెప్పి ఏజెంట్లను పిలవకుండా ఓన్లీ క్యాండిడేట్ల ముంగట మాత్రమే సీల్స్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే డిస్టెన్స్ కూడా అక్కడ అటు చాలా లాంగ్లో పెట్టి ఇలా చూపించి ఇలా వేసేసారు.
అసలు ఈమె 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 ఎట్లా ఆడ అధికారిగా వచ్చింది, మీకు ఎట్లా బయటపడ్డది ఇది?
మాకు తెలియదు యాక్చువల్గా. ఏమైంది అంటే లోపలికి వెళ్ళినప్పుడు ఏ దానికి వేయాలి అంటే నాది రింగ్ గుర్తు, మా పెద్దమ్మనే అవుతుంది. మా పెద్దమ్మ దేనికి వేస్తావమ్మా అంట అని చెప్పి అడిగితే రింగుకి వేస్తా బిడ్డ అన్నదంట. రింగుకి ఎందుకు వేస్తావు, కత్తెరకేయి అంట అని చెప్పి వాళ్ళ సిస్టర్ గుర్తు సిజర్ కత్తెరకేయి రింగుకి ఎందుకు వేస్తావు అంట అని చెప్పి ఆమెను తిట్టడం కూడా జరిగింది లోపలనే. సరే అంట అని చెప్పి కొంతమందికి అయితే ఓన్లీ వార్డు మెంబరు స్లిప్స్ మాత్రమే ఇచ్చింది, సర్పంచ్ స్లిప్స్ ఇవ్వలేదంట.
స్లిప్.
అక్కడ కూడా కొట్లాట జరిగేసరికి ఇష్యూ వచ్చి ఇష్యూ బయటకు వచ్చేసరికి నొల్లి అయింది. నొల్లి అయ్యేసరికి ఆల్మోస్ట్ అప్పటికి ఎలక్షన్ టైం అయిపోతుంది అంట అని చెప్పి దొంగోట్లు దొరికేసరికి పెద్ద ఇష్యూ జరిగింది. ఏసీబీ కూడా వచ్చారు అప్పటికి. మళ్ళీ కొంతమందిని ఏం చేసింది అంటే కత్తెరకి ప్రతి ఒక్క లోపలనే ప్రచారం చేసింది అనమాట. కత్తెర గుర్తుకేయండి మీరు, కత్తెర గుర్తుకేయండి. అందులో కొన్ని మాకు విల్లాస్, మైఫేర్ విల్లాస్ ఉంటాయి. యాక్చువల్గా ఆధార్ కార్డు ప్లస్ స్లిప్ వాళ్ళే చెక్ చేస్తారు కాబట్టి ఈమె ఒక వార్డులో కూర్చొని ఎవరు వచ్చిరో తెలియదు. ఎందుకంటే మా ఏజెంట్లకి కూడా అక్కడ విల్లాస్లో నిన్న మొన్న కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరు అనేది ఫేస్ కూడా ఐడెంటిఫై చేయడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఆమెను చూచి ఆ నెంబర్ చెప్పేసి కొట్టేసి, ఒక అమ్మాయిది అయితే ఓటు ఆమె వేయలేదు, కానీ ఆమె వెళ్ళేసరికి మాత్రం ఓటు వేసి పెట్టేసారు.
ఐడెంటిఫై చేయలేరు.
ఆ అమ్మాయి మా విలేజ్కి సంబంధించిన అమ్మాయి, బయట విలేజ్లో ఉంటుంది. ఆ అమ్మాయి వస్తుందో రాదో అంట అని చెప్పి ముందే ఓటేసి పెట్టేసిరు.
ఇప్పుడు ఆమె ఒక తన చుట్టాన్ని రెడ్డి అధికారిని అక్కడికి తీసుకురాగలగడం, ఆ శక్తి ఎట్లొచ్చింది వాళ్ళకి?
దీనివల్ల ఇది
రెడ్డి ప్రభుత్వం ఉంది కాబట్టి, రెడ్ల ద్వారా ఏర్పడ్డది కాబట్టి వచ్చింది.
అవును
అందుకోసమే నేను చెప్తా ఉన్నా బాయ్ సాబ్, బీసీల ప్రభుత్వం వస్తే మీకు ఈ బాధలు ఉండవు, బీసీల ప్రభుత్వం వస్తే ఈ తిప్పలు ఉండవు.
అవును
మీకు జరిగింది అన్యాయమే, లీగల్గా ఖచ్చితంగా మీరు ఫైట్ చేయండి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున కూడా మేము కూడా మీకు అండగా నిలబడతాం. ఈ ఫైట్ ఏం దాకా అయితే అందాక మేము అండగా నిలబడతాం. సో ఇదొక ఉదాహరణ మాత్రమే. ఇట్లా కోకొల్లలుగా కాంప్రమైజ్ల కోసం బెదిరింపులకు దిగి కిడ్నాపులు చేసి మూత్రాలు దాగించినటువంటి ఘటనలు మనం నిన్న మొన్న చూసినాం. సో ప్రజలారా, అల్టిమేట్గా వీళ్ళ అరాచకం బంద్ అయ్యే రోజులు దగ్గర పడ్డాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మూడో ఫేజు సర్పంచ్ ఎన్నికలు, ఈ ఎన్నికలు రెడ్లకు వెలమలకు మనకు జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఇది బీసీల కోసం, బీసీలు ఒకవైపు ఉన్నారు, రెడ్లు వెలమలు ఇంకోవైపు ఉన్నారు. కాబట్టి బీసీలారా, ఈ వెలమల్లోంచి ఏ ఒక్కడు కూడా మనం కోటేయడు, ఏ ఒక్కడు కూడా మనం కోటేయడు. ఇప్పుడు మీ ఊళ్ళో నిలబడ్డ రెడ్డి ఆమెకు రెడ్డి వాళ్ళని తోటేయలే,
అందరూ
చూసిరా, అందరూ ఓటేస్తారు. మన బీసీ వాళ్ళు మనకే ఓటేయాలి. వాడు మనకేనప్పుడు నువ్వు వానికి ఎట్లేస్తావు? కాబట్టి బీసీలంతా చైతన్యవంతం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ అయినారు. ఇప్పుడు గ్రామాల పంటి కూడా ఎక్కడ చూసినా ఇలా జనరల్ స్థానం వస్తే మన బీసీ బిడ్డలు పోటీ చేయడమే గొప్ప. పోటీ చేసి నిలబడి కలబడి, నిజంగా ఒకప్పుడు ఎట్లుండే అంటే జనరల్ అంటే వాళ్ళదేమో అనుకునేది, జనరల్ అంటే వాళ్ళది అనుకునేది.
అవును.
కానీ వాళ్ళ బీసీలది జనరల్ అంటే అనేది స్పష్టత వచ్చేసింది. బీసీలకు రెడ్లకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా మనం గెలవాలి. ఈ బిడ్డకి ఏదైతే ఉందో ఈ బీసీ బిడ్డకు అన్యాయం